గత వైభవాన్ని గుర్తు చేస్తూ సత్తా చాటుతుంది తెలుగు సినిమా అంటున్నారు అనిల్ రావిపూడి. మన కథానాయకుల్ని తెరపై చూస్తూ ఒక ప్రేక్షకుడిలా ఎలా అభిమానిస్తానో వాళ్లతో సినిమా చేసేటప్పుడు కూడా అంతే. వెంకటేష్తో ఎప్పుడు సినిమా చేసినా ఆయన మార్క్ హాస్యం లేకుండా చేయలేను. నా వెంకీని తెరపై సరదా పాత్రలో చూసుకోవడమే నాకు ఇష్టం. అందుకు తగ్గట్టే ఈ సినిమా ఉంటుంది అన్నారు అనిల్ రావిపూడి. F2, F3 తర్వాత అగ్ర కథానాయకుడు వెంకటేష్తో మరోసారి సంక్రాంతికి వస్తున్నాం సినిమాని తెరకెక్కించారు. ఈ చిత్రం ఈ నెల 14న రానున్న సందర్భంలో అనిల్ రావిపూడి శుక్రవారం హైదరాబాద్లో విలేకరులతో ముచ్చటించారు. ప్రతిసారీ ఓ కొత్త సవాల్తో సినిమా చేయాలనే కోరిక ఉంటుంది. ఎక్కువ సవాళ్లు ఉన్నప్పుడు ఇంకా జాగ్రత్తగా పనిచేస్తుంటాం. రవితేజతో 'రాజా the great' తరహా సినిమా చేశానన్నా, బాలకృష్ణతో సామాజిక అంశాలతో కూడిన 'భగవంత్ కేసరి' చేశానన్నా కారణం అదే. ఈసారి కూడా ఓ భిన్నమైన జానర్ని ప్రయత్నించా. నేర నేపథ్యం, యాక్షన్ ఉన్న కథ అయినా వెంకీ మార్క్ హాస్యం కూడా బలంగా ఉంటుంది. సంక్రాంతితో ఈ కథకి సంబంధం ఉండడంతో పండగ సందర్భంగానే విడుదల చేయాలని ముందే అనుకుని సినిమాని మొదలుపెట్టాం. ట్రైలర్ చూసి ఇప్పటికే ప్రేక్షకులు సినిమాపై ఓ అంచనాకి వచ్చారు. పాటలు, ప్రచారం, చిత్రానికి లభిస్తున్న ఆదరణని చూస్తుంటే మా సినిమాని పెద్ద సంఖ్యలో ప్రేక్షకులు చూడబోతున్నారని అర్థమవుతోంది. సినిమా చూసి ప్రేక్షకులు హాయిగా నవ్వుకుంటూ బయటకొస్తారు. ద్వితీయార్ధంలో ఈ సినిమా ఇంకా ఆశ్చర్యపరుస్తుంది. సాహస నేపథ్యం, క్రైమ్తో ఓ కొత్త రకమైన జానర్ని తెరపై చూసిన అనుభూతి కలుగుతుంది. F2, F3 చిత్రాలకి భిన్నంగా ఈసారి సరికొత్తగా నవ్వించే ప్రయత్నం చేశాం. ఈ సినిమా కథ వెనుక ఓ బలమైన కారణం కూడా ఉంటుంది. పాన్ ఇండియా స్థాయిలో సినిమా చేసే ఆలోచన ఇప్పుడేమీ లేదు. నాకు ఇంకా అనుభవం రావాలి. మరిన్ని విభిన్నమైన కథలు చేయాలి. మూడు నాలుగేళ్ల తర్వాత పరిస్థితులు చూసి అప్పుడు పాన్ ఇండియా సినిమా గురించి ఆలోచన చేస్తా. చేస్తే మాత్రం గట్టిగా, భారీ స్థాయిలో ఉండేలా చేస్తా. 1960ల్లోనే విరాటాచార్య గ్రాఫిక్స్ సినిమాలు చేశారు. అప్పట్లోనే మాయాబజార్ చేశారు. మనవాళ్లు టచ్ చేయని జానర్ లేదు. ఇప్పుడు ఆ తరహా సినిమాల్ని తిరిగి ఆవిష్కరిస్తున్నాం అంతే. గత వైభవాన్ని గుర్తు చేసుకుంటూ తెలుగు సినిమా సత్తా చాటుతుంది. ఈ జమానాలో నేను దర్శకుడిగా ఉండడం గర్వంగా ఉంది. తొలి సినిమా విడుదలైనప్పుడు నాలో ఏ భయం లేదు. ఆ తర్వాత విజయాన్ని నిలబెట్టుకోవడం కోసం ప్రతిసారీ ఎంతో జాగ్రత్తగా, భయభక్తులతో పనిచేస్తున్నా.